Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తిరుమల పర్యటన రద్దయినట్లు తెలుస్తుంది. వైఎస్ జగన్ తిరుమల పర్యటనలో ఆటంకాల్ని సృష్టిస్తూ భక్తుల ముసుగులో వైఎస్ జగన్ పై దాడికి బీజేపీ నేత భానుప్రకాష్ రెడ్డి, జనసేన నేత కిరణ్ రాయల్, అలాగే ఇతర టీడీపీ నేతలు డబ్బులిచ్చి గుండాలను పురిగొల్పుతున్నారని సమాచారం అందిందని వైసీపీ ఆరోపించింది. వైఎస్ జగన్కు వ్యతిరేకంగా నినాదాలు చేయడానికి జగన్ కాన్వాయ్పై గుడ్లు వేసేందుకు ఇప్పటికే పెద్ద సంఖ్యలో మనుషుల్ని పురమాయించినట్లు తెలుస్తుందని పేర్కొంది. వైఎస్ జగన్ తిరుమల పర్యటనతో శ్రీవారి లడ్డు విషయంలోని బంగారం బయటపడుతుందని భయపడుతున్నావా అని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడిని ప్రశ్నించింది. జగన్పై దాడికి కూటమి నేతలు కుట్రలు పన్నుతున్నారనే వైసీపీ నేతల సమాచారంతోనే జగన్ తిరుమల పర్యటన రద్దు చేసుకున్నట్లు తెలుస్తుంది. తిరుపతి జిల్లా వ్యాప్తంగా పోలీసుల ఆంక్షలు, డిక్లరేషన్ అంశాలపై జగన్ మాట్లాడతారని తెలుస్తుంది.